తూర్పుగోదావరి జిల్లా కూర్మాపురంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. పెద్ద పులి సంచారంతో ఇప్పటికే గ్రామస్తులు బిక్కుబిక్కుమంటూ ఇండ్లపైకి చేరారు. ఇక పులిని పట్టుకునేందుకు అధికారులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఉదయం పొలాల్లోకి పరిగెత్తిన పులి ప్రస్తుతం కూర్మాపురంలో ఓ పూరిపాకలోకి దూరింది. దీంతో పులి పట్టుకునేందుకు అధికారులు మత్తుమందు, బోన్ను సిద్ధం చేశారు.
ఆల్రెడీ సౌండ్ వస్తుందన్న, లోపల ఉంది, లోపల ఎంత ఎత్తులో ఉంది అన్నాడు. ఆల్రెడీ సౌండ్ వస్తుందన్న, లోపల ఉంది, లోపల ఉంది.
ఇక తూర్పుగోదావరి జిల్లా కూర్మాపురంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. పెద్ద పులి సంచారంతో ఇప్పటికే గ్రామస్తులు బిక్కుబిక్కుమంటూ ఇండ్లపైకి చేరారు. పెద్ద పులిని పట్టుకునేందుకు అధికారులు అయితే ఏర్పాటు చేశారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి మరిన్ని వివరాలు అందిస్తారు. శ్రీరామూర్తి,
ఆ రవి, ఏదైతే తూర్పుగోదావరి జిల్లా కూర్మాపురంలో ఈ పెద్ద పులి ఆపరేషన్ ఒక ఉద్రిక్త వాతావరణంలో కొనసాగుతుందని చెప్పొచ్చు. అయితే ఉదయం తెల్లవారుజామున వచ్చి ఇక్కడే ఒక ఇంటిలో తిష్ట వేసిన ఆ పెద్ద పులిని మత్తు ఇంజక్షన్ ఇచ్చి దాన్ని పట్టుకునేందుకు ఆపరేషన్ మొదలుపెట్టారు. అయితే అది ఒంటి గంట సమయంలో పెద్ద గాండ్రింపు గాండ్రి గాండ్రిస్తూ పెద్ద ఎత్తున అరుపులు అరుస్తూ అది ఇక్కడ ఉన్న పక్కనే ఉన్న కాలువని దాటి ఆ వెంటనే ఈ పక్కనే ఉన్న తోటలోంచి ఈ పొలాల్లోంచి ఆ పరుగులు తీస్తూ అక్కడికి వెళ్ళింది. అంటే వెళ్ళి మరి కొంచెం ఎదరికెళ్ళి కూడా మళ్ళీ వెనక్కి వచ్చింది. ఇప్పుడు మనం దగ్గరగా చూస్తున్నాం, ఒక పాక కనిపిస్తుంది. పైన కూడా ఆ ఫారెస్ట్ అధికారులు, పోలీసులు ఉన్నారు. అలాగే ఇప్పటివరకు కూడా మిగతా బిల్డింగ్ల మీద కూడా ఇప్పటివరకు జనం పెద్ద ఎత్తున ఉన్న పరిస్థితి ఉంది. అయితే దాని ఆపరేషన్ మొదలు పెడుతున్న నేపథ్యంలో మొత్తం స్థానికులందరినీ కూడా భవనాల మీద ఎవరిని లేకుండా కిందకి దించి ఇప్పుడు ఆ ఫారెస్ట్ అధికారులు అలాగే పోలీసు టీము దీన్ని ఆపరేషన్ చేసేందుకు ఇప్పుడు ఆ పాక దగ్గర సిద్ధంగా ఉన్నారు. ఆ ఎదురుగుండా ఉన్న ఆ బిల్డింగ్ మించి ఆపరేషన్ మొదలు పెట్టడానికి సిద్ధమయ్యారు. అయితే ఆ పాక చుట్టూ కూడా ఒకటే మార్గం ఉంది, చుట్టూ కూడా నేల వరకు కూడా క్లోజ్ అయి ఉంది. ఆ దీంతో బరకం కూడా దాని మీద కప్పి ఉంది. అయితే స్థానికులు చేత ఆ పైకప్పుని ఇక్కడ ఫారెస్ట్ అధికారులు క్లీన్ చేయించారు. తాటాకులు తోటి వేసిన పాక అవడంతో పైన ఆ కప్పు పైన తాటాకులు కొన్ని తీశారు. దీని ద్వారా అది లోపల ఏ విధంగా ఆ పెద్ద పులి మసులుతుంది, ఎక్కడుంది, ఏ మూల నక్కింది అనేది ఆ దాని నుంచి చూసి అక్కడి నుంచి మొత్తం మంది ఇవ్వడానికి ఒక సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా ఒక వలలు కూడా సిద్ధం చేస్తారు, పెద్ద వలలు కూడా సిద్ధం చేస్తారు. అలాగే మా బోన్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. అయితే ఇది ఏ విధంగా రియాక్షన్ ఇస్తుంది, మొత్తం మంది ఇచ్చినప్పుడు దాదాపు రెండు కిలోమీటర్ల పైగా అది బయటికి పరిగెత్తే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో స్థానికులు ఎవరు కూడా దగ్గర లేకుండా చూ చూడడం కోసం ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. ఇక్కడ ఉదయం నుంచి కూడా జనవాసాల మధ్య ఈ పులి రావడంతో కూర్మపురం మొత్తం ఆ జనవాసాలన్నీ కూడా మధ్య ఇది జరుగుతుంది. దీంతో ప్రజలందరూ కూడా ఏం జరుగుతుందని ఒక ఆసక్తి, ఒక భయం, భయాందోళనతో చూడటానికి రావడంతో ఈ ఆపరేషన్ కూడా చాలా ఇబ్బంది ఏర్పడుతున్న పరిస్థితి ఉంది. దీంతో ఫారెస్ట్ అధికారులు అందరికీ రిక్వెస్ట్ చేస్తారు, పోలీసులు కూడా అందరూ కూడా దూరంగా ఉండి గొడవ చేయకుండా కేక లేకుండా ఉన్నట్లయితే ఈ ఆపరేషన్ పూర్తి చేసి పెద్ద పులిని పట్టుకుంటామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు మరి కాసేపట్లో ఈ ఆపరేషన్ ప్రారంభించే అవకాశం ఉంది.
Right
అయితే ప్రస్తుతం ఇదే పాకలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ గేదెలు కట్టేస్తున్నాయి. గేదెల మీద రెండింటి మీద దాడి చేసి రక్తం తాగినట్టుగా తెలుస్తుంది. ఆ ప్రస్తుతం దాని లోపల ఏ విధంగా దాని శైలి ఉందని చెప్పి, దాని గమనం ఏ విధంగా ఉందని చెప్పి ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు ఇక్కడ పూణే నుంచి వచ్చిన రెస్క్యూ టీము ఆరా తీస్తున్న పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం ఈ కూర్మపురంలో కనిపిస్తుంది. Ravi.
right thank you Sriramamurthy.